Hello everyone, welcome to my channel. This is Susmitha Alapati. మీరు కనుక నా ఛానల్ని ఇంకా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సో that నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఇది వచ్చేసి the most awaited video అనమాట, జాతర వ్లాగ్. సో మీరందరూ షార్ట్స్ చూస్తుంటే ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదా, మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో జాతర జరిగింది. I mean already అయిపోయింది. మీరు ఈ వ్లాగ్ చూసేటప్పటికి ఆల్రెడీ మేబీ 1 వీక్ అయిపోయి ఉంటుంది. జాతర May 4th జరిగింది. ఈ వీడియో ఎప్పుడు వచ్చిద్దో ఏమో నాకు ఇంకా తెలీదు. బట్ నాకు అసలు ఆ జాతర టైంలో ఎట్లా కరెక్ట్గా పెట్టి మాట్లాడి వీడియోలా అలా అస్సలు కుదరలేదు. Because చాలా బిజీగా ఉన్నా. బిజీ అంటే పనులు చేశానని కాదు, అంటే తిరగడం అన్నమాట. ఇంకా కజిన్స్ అందరూ ఉంటారు కదా, ఫుల్ ఎంజాయ్ చేసాము. మార్నింగ్ అయితే టెంపుల్ దగ్గర ఏదో పూజలు అవి జరిగినాయి, అక్కడికి వెళ్ళాము. ఈవినింగ్ అయితే ఈవెంట్స్, ఎగ్జిబిషన్, వాలీబాల్ మ్యాచెస్ జరిగినాయి ఫస్ట్ 3 డేస్. అట్లా ఫుల్ అంటే ఫుల్ చిల్ అయ్యాం, ఎంజాయ్ చేసాం కజిన్స్ ఇంకా ఫ్రెండ్స్ అందరితో. సో మీరైతే ఈ వీడియోలో అన్నీ చూస్తారు. సో ఇంకా లేట్ చేయకుండా let's get this video started. Okay guys, మీరు వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ చెప్తా అనమాట. సో ఏంటంటే ఫస్ట్ 3 డేస్ వాలీబాల్ మ్యాచెస్ జరిగినాయి. లైక్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చి ఆడారు అండ్ తమిళనాడు వాళ్ళు విన్ అయ్యారు. మీరు కొన్ని క్లిప్స్ ఉన్నాయి, నేను యాడ్ చేస్తాను. అండ్ ఆల్సో కొన్ని ఈవెంట్స్ లైక్ జబర్దస్త్ వాళ్ళు వచ్చారు అవి, అండ్ ఆల్సో కొన్ని పూజలు అవన్నీ మీరు ఇప్పుడు చూసేయండి.
కాశీపురం పట్టవస్తాను. నేను కాశీ బ్రాహ్మణ యాస వేసుకుని మహాంతాతరాజుకు తీర్థం వద్దామని కాశీ తీర్థం వస్తాను. ఇది గంగానమ్మ చెప్తున్న తమ్ముడికి, ఏ తమ్ముడు పోతురాజా కాపలా ఉండటానికి.
ఊర్లో చాలా ఇయర్స్ నుంచి పోతరాజుకి మాటలు లేవంట. I mean ఆ పూనకం వస్తుంది కదా, పోతరాజు పూనకం, అప్పుడు ఆయనకి మాటలు రావంట. లైక్ ఎవరో చేతబడి చేసి నోరు కట్టేశారంట. సో ఈ రోజు ప్రోగ్రామ్ పోతరాజుకి మాటలు తెప్పించడం.
ఫైనల్‌గా అయితే మాటలు వచ్చేసినాయి. ఇంకా అమ్మవారి పూనకం వచ్చిన వాళ్ళు అందరూ లెగిసి ఫుల్‌గా డాన్స్‌లేసారు. లైక్ 101 దేవతలకి ఒకే ఒక్క తమ్ముడు పోతురాజు అంట. ఇంకా ఫుల్ హ్యాపీ అందరూ. నైట్ అయితే ఫస్ట్ 3 డేస్ వాలీబాల్ మ్యాచెస్ జరిగినాయి. ఇదైతే డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చారు. చాలా ప్లేయర్స్ వచ్చారు. అండ్ మేమైతే రోజు వెళ్ళాము. బట్ ఇదైతే ఫైనల్ డే మీరు చూస్తున్నది. సో ఈ రోజైతే ఆల్మోస్ట్ 3 వరకు ఉంది మ్యాచ్. లైక్ ఫైనల్స్ అయిపోవాలి అని చెప్పి. సో మేమైతే మిడ్ నైట్ 3 వరకు కూర్చుని చూసాము. అండ్ ఇవే కప్స్ అన్నమాట విన్నర్కి. అండ్ ఇవి వచ్చేసి మొత్తం 6 ప్రైజెస్ ఉన్నాయి 6 టీమ్స్కి. బట్ చాలా టీమ్స్ వచ్చారు. అందరూ చాలా మంచిగా ఆడారు. చాలా మంది స్టేట్ ప్లేయర్స్ కూడా ఉన్నారు. సో మేమైతే మంచిగా ఎంజాయ్ చేసాము. నైట్ 3 వరకు కూర్చుని కజిన్స్ ఇంకా మా పెద్దమ్మలు అందరూ వచ్చారు. అన్ని ఏజ్ గ్రూప్స్ వచ్చి చూసారు ఈ మ్యాచెస్. ఇది వచ్చేసి ఇంకొక రోజు అన్నమాట టెంపుల్లో. ఈ రోజు అయితే చలిమిడి పానకాలు అందరూ చలిమిడి పానకం చేసుకొచ్చి అమ్మవారికి పెట్టాలి ఇక్కడ. అండ్ ఇద్దరు అబ్బాయిలకి పూనకం వచ్చింది. నెక్స్ట్ అయితే కొరడాతో దెబ్బలు కొడుతున్నారు. లైక్ ఎవరికి కావాలంటే వాళ్ళు కొట్టించుకోవచ్చు అంట, మంచిదని చెప్పారు. అందుకని చాలా మంది కొట్టించుకున్నారు. నాకైతేనే చూస్తేనే భయం వేసింది అది.
వెళ్ళు వెళ్ళు అమ్మా అను బాబు. తర్వాత తమ్ముడు అడుగుతారు.
నా తమ్ముడికి మెల్లే నన్ను మెల్లబెట్టండి రా. నా తమ్ముడికి మెల్ల నన్ను గుళ్ళో పెట్టండి రా.
ఏడు చెప్పు. నీ తమ్ముడికి మళ్ళీ
నన్ను గుళ్ళో పెట్టండి రా చేయించి.
ఇది చేపించి గుళ్ళో పెట్టాలా?
నా తమ్ముడికి వెళ్ళే చేయించండి రా నరుడా.
ఇది కూడా ఎక్కువ చేపించి గుళ్ళో పెట్టమని.
నన్ను పెట్టండి రా నరుడా.
స్వామి నువ్వు చెప్పు, నీకు కోరికలు ఉంటే శుభ్రంగా సమరం.
వచ్చిన వాళ్ళందరినీ శుభ్రంగా చూసుకోండి.
నీకు బాగుందా లేదా? నీ అక్క ఎల్లుడికి బాగుందా? నీకు సంతోషమేనా?
వచ్చిన వాళ్ళందరినీ శుభ్రంగా చూసుకోండి.
సంతోషమేనా?
ఎగతాళి చేస్తున్నారు.
నీకు సంతోషమేనా?
నేను ఎవరినో తెలుసా? నేనేంటో తెలుసా? నేనేమైతానో తెలుసా? ఎగతాళి చేస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారా?
ఎవరో లేరు, ఎవరో లేరు,
ఎగతాళి చేస్తున్నారు.
ఎవరో చేసాము. నీకు కావాలా?
నేనంటే ఏంటో చూపెడతా. సమానం కాదు, కించపరచకండి ఎవరిని, ఎవరిని కించపరచదు.
ఎవరు సిద్ధపడి స్వామి, నీకేం కావాలి చెప్పు.
నాకేమీ వద్దు,
శాంతపడండి.
హలో.
మొత్తం అయిపోయాక పూనకం వచ్చిన వాళ్ళందరినీ ఫ్రంట్ కూర్చోబెట్టి మాట్లాడించారు. లైక్ ఎవరికి ఏ అమ్మవారు వచ్చారు అని చెప్పేసి. నేనైతే జస్ట్ వాళ్ళ ముందే కూర్చున్నా, ఒక 2-3 ఇంచెస్ డిస్టెన్స్‌లో. నాకైతే చాలా అంటే చాలా భయమేసింది. బట్ నన్ను అక్కడ కూర్చోబెట్టారు వీడియో తీయమని. వాళ్ళకి ఎక్కడ పూనకం వచ్చేసి డ్యాన్స్ చేస్తే ఎగిసిపోతారు అని నాకు చాలా భయమేసింది, నా మీదకొచ్చేస్తారేమో అని. సో బొట్లు పెట్టారు వచ్చిన వాళ్ళ అందరికీ అమ్మవార్లు.
చెప్తాను కదా,
నా సమస్యకే కాదు, నా అభిమానుల సమస్య కూడా.
చెప్తా.
నాకు సమస్య ఉందిరా.
ఈ వయసులో సమస్యలు వస్తాయి.
నువ్వు మాటకు ముందు
సర్లే, ఏంటది చెప్పు.
ఆ సమస్య వచ్చింది కానీ నుంచి ఆకలి ఎత్తలేదు, అన్నం తిన బుద్ధి ఎత్తలేదు, ఏ పని చేయబుద్ధి ఎత్తలేదురా.
అసలు ఏంటి ఆ సమస్య?
సమస్య ఏంటంటే నేను నల్లగా ఉంటాను రా.
అది ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు.
మా ఆవిడ కూడా నల్లగా.
అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకుంటా, అదొక్కటే తేడా.
ఇది వచ్చేసి లాస్ట్ ఈవెంట్ అన్నమాట. లైక్ ఇంకా కొన్ని డేస్ ఉన్నాయి జాతరకి. బట్ ఈవెంట్స్ అయితే ఈ రోజుతో కంప్లీట్ అయిపోతున్నాయి. So last day Bullet Bhaskar and Naresh, next వచ్చేసి దొరబాబు అండ్ జబర్దస్త్ తన్మయ్, రైజింగ్ రాజు వీళ్ళు వచ్చారనమాట. అండ్ ముందైతే పల్సర్ బైక్ రమణ వాళ్ళు కూడా వచ్చారు కొన్ని ఈవెంట్స్కి. ఇది నా అవుట్ఫిట్ ఆఫ్ the day. ఈ రోజు అయితే లాస్ట్ డే ఆఫ్ జాతర. ఈ రోజుతో మొత్తం క్లోజ్. నెక్స్ట్ డే భోజనాలు ఉంటాయి May 4th. So రేపు భోజనాలు కాబట్టి అన్ని కావాల్సినవి అన్ని తెచ్చేసుకుంటున్నారు. అండ్ here is my తాతగారు, వెరీ యంగ్ అండ్ ఎనర్జెటిక్ అనమాట. జస్ట్ లైక్ ఫ్రెండ్స్ లా ఉంటారు మాతో. అండ్ మంచిగా చిల్ అవుతాను నేనైతే మా తాతగారితో. సో రేపే భోజనాలు కాబట్టి మొత్తం వచ్చేస్తున్నాయి అనమాట అన్ని. అండ్ ఆ రోజు ఈవినింగ్కి రోడ్స్ కూడా అన్ని బ్లాక్ చేసేస్తా అన్నారు. సో అన్నీ ముందు రోజు తెచ్చేసుకోమన్నారు. టెంట్స్ అవన్నీ వేసేస్తున్నారు. అండ్ ఊరైతే చాలా కలకలలాడిపోతుంది అనమాట చుట్టాలు వాళ్ళతో. సో ఇక్కడే అనమాట కుకింగ్ అది చేసేది. ఇంటి ముందు ఒక ఖాళీ స్థలం ఉంది అమ్మమ్మ వాళ్ళకి. సో అక్కడ కుకింగ్. అండ్ కొంచెం డిస్టెన్స్లో మీకు టెంట్స్ అవి కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే భోజనాలు పెడతారు. సో భోజనాలు అవన్నీ కుకింగ్ అంతా స్టార్ట్ చేసే ముందు వాళ్ళకి పూజ చేసుకుంటారు కదా వాళ్ళు, వంట వాళ్ళు, వాళ్ళ గ్యాస్ స్టవ్కి వాటికి. సో ఇక్కడైతే ఆ పూజ జరుగుతుంది. సో ఇది వచ్చేసి భోజనాల రోజు కాదు, ముందు రోజు అనమాట. బట్ ఈవెంట్స్ అన్నీ అయిపోయినాయి. అండ్ జాతరకి ఇవి ఉంటాయి కదా లాస్ట్ ఈవెంట్స్, లైక్ బలిచాట అవి ఉంటాయి కదా. సో అవన్నీ ఈ రోజే అనమాట. ఈవినింగ్ ఉంటాయి, మీకు అవి కూడా చూపిస్తాను. సో ఇక్కడైతే గ్యాస్ స్టవ్కి వాటికి పూజ చేసుకుంటున్నారు వాళ్ళు.
12కి అట్లా టెంపుల్కి వెళ్ళాము, జేఎన్యూ వచ్చేసిందని చెప్పి. అండ్ అక్కడైతే మా సీనియర్స్ని కలిసాం. సో వీళ్ళు నా ఇంటర్లో సీనియర్స్, మళ్ళీ ఇంటర్ తర్వాత ఇప్పుడే కలిసాం.
Okay guys, meet my friends. మేము స్కూలింగ్ నుంచి కాలేజ్ వరకు బెస్ట్ ఫ్రెండ్స్ ఇప్పుడు కూడా. బట్ మేము కాలేజ్ అయితే డిఫరెంట్ కాలేజెస్లో చదివాము, స్కూలింగ్ ఒకటే అయినా. బట్ మా బాండ్ అయితే అలానే ఉంది. మేము ఇలా దగ్గరుంటే ఫుల్ ఫన్ ఉంటుంది. అండ్ వాడు వచ్చేసి దేవి వాళ్ళ తమ్ముడు, మా తమ్ముడు కూడా. ఇంకా తర్వాత అయితే మేము టెంపుల్కి వచ్చేసాము బలిచేట చూడడానికి.
బలిచేటలో ఫస్ట్ కంప్లీట్ అయ్యాక ఇంకా మేము ఎగ్జిబిషన్ దగ్గరికి వచ్చాము. ఫస్ట్ గొర్రె, తర్వాత మేక అండ్ దున్నపోతు. గొర్రెది అయిపోయింది. ఇంకా ఎగ్జిబిషన్ దగ్గరికి వచ్చాము. Because మొత్తం పొలిమేరలన్నీ తిరిగి రావాలి కదా, టైం పడుతుంది అని చెప్పి. ఫస్ట్ అయితే బ్రేక్ డాన్స్ ఎక్కాము. నెక్స్ట్ వచ్చేసి కొలంబస్ ఎక్కాము. అండ్ అన్నీ వేస్ట్ అనమాట. కొలంబస్ ఒక్కటే బాగుంది because అదొక్కటే ఫాస్ట్గా తిప్పుతున్నారు. మిగిలినవన్నీ చాలా స్లోగా ఉన్నాయి, అసలు ఏం భయం కూడా వేయట్లేదు. అండ్ నేనైతే కొలంబస్లో లాస్ట్ కూర్చున్నా. అండ్ మేము ముందు కజిన్స్తో వచ్చినప్పుడు కూడా లాస్టే కూర్చున్నాను. ఆల్రెడీ అన్నీ ఎక్కేసాను ఒక 2-3 టైమ్స్. కొలంబస్ ఒక్కటే నచ్చింది మాకు. అండ్ ఈరోజు అయితే ఫ్రెండ్స్ వచ్చారు కాబట్టి మళ్ళీ ఎక్కాను. నెక్స్ట్ అక్కడే ఒక బాదం పాలు తాగాము. అసలు ఎంత వేస్ట్ ఇది, టేస్టే బాగాలేదు. ఎగ్జిబిషన్ నుంచి మళ్ళీ అక్కడికి గుడి దగ్గరికి వెళ్ళాము. అక్కడ మేకప్ కూడా అయిపోయాక మళ్ళీ ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ దగ్గరికి వచ్చాము. Because ఇక్కడ క్రాకర్ షో ఉండే, సో స్టార్ట్ అయిపోయింది. మేము వచ్చాకనే చాలాసేపు వెయిట్ చేసాము. అండ్ మేమైతే ఈ స్నేక్ ఎట్లా ఉంటుంది అని చెప్పి చాలాసేపు వెయిట్ చేసాము. బట్ ఇది ఒకటే తుస్సు అయింది, మిగిలినవన్నీ చాలా బాగా వచ్చినాయి. మీరు ముందు ట్రీ చూస్తే అది ఇంకా బాగుంటుంది. తర్వాత మళ్ళీ మేము వెళ్ళి దొన్నపోతుంది కూడా చూసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయాం 3 కలా.
వీడియో మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తున్నా అనుకోకండి. సో ఎందుకు వచ్చానంటే కొంచెం క్లారిటీగా చెప్దాము,
అని చెప్పేసి. ఫస్ట్ అయితే గొర్రె అదైతే మేము డైరెక్ట్గా చూసాము. లైక్ 1 అవర్ ముందు నుంచే కూర్చున్నాం అనమాట, మళ్ళీ ప్లేసెస్ ఉండవని చెప్పి. అండ్ దాని తర్వాత మేము ఎగ్జిబిషన్ దగ్గరికి వెళ్ళాము. సో మేము వెళ్ళి వచ్చేటప్పటికి మేకది అయిపోయింది. సో కొంచెం కొంచెం అక్కడ స్క్రీన్స్ కూడా పెట్టారనమాట, అందరికీ అక్కడే నుంచుని చూడాలి, కూర్చుని చూడాలంటే కనిపించదు కదా. సో స్క్రీన్స్ కూడా పెట్టారు. సో మేము మేకది చూడలేదు అంతా, ఏదో లాస్ట్లో కొంచెం చూసాము అంతే. అండ్ తర్వాత మళ్ళీ క్రాకర్ షో జరిగింది లైక్ గ్రౌండ్లో, చాలా బాగుంది. మేమైతే స్నేక్ దాన్ని చూసి పెడుతున్నప్పుడు ఎంత బాగుంటుందో అనుకున్నాం, బట్ అదొక్కటే తుస్సైంది, మిగిలినవన్నీ చాలా బాగా వచ్చినాయి. అండ్ దాని తర్వాత మళ్ళీ మేము గ్రౌండ్కి టెంపుల్కి వెళ్ళిపోయాము దున్నపోతు చూడడానికి. మేము వెళ్ళేటప్పటికి అసలు అప్పటికే ఆల్మోస్ట్ 1:30 అయిపోయింది. అయినా ఫుల్ జనం, పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. సో మాకు ఇంకా అక్కడ టెంపుల్ దగ్గర కూర్చుంటే ఏం కనిపించట్లేదు అనమాట. సో ముందు ఒక స్క్రీన్ పెట్టారు, వెళ్ళి ఆ స్క్రీన్ దగ్గర కూర్చుని కింద నేల మీద మట్టి మీద కూర్చుని పోయాము, కాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయని చెప్పి. సో అక్కడే కూర్చుని 3 వరకు చూస్తూనే ఉన్నాము. అండ్ లాస్ట్ది దున్నపోతు చూసేటప్పటికి మా పేరెంట్స్ ఎవ్వరు లేరు, అందరూ వెళ్ళిపోయారు. నా కజిన్స్ కొంతమంది ఉన్నారు, బట్ నేనైతే నా ఫ్రెండ్స్ అండ్ సీనియర్స్ ఉన్నారు, సీనియర్స్ వాళ్ళతో కూర్చున్నా అనమాట. సో అది అయ్యేటప్పటికి మొత్తం ఆల్మోస్ట్ 2:30 3 అట్లా అయ్యింది. లాస్ట్ది తీసుకెళ్తున్నప్పుడు చూడకూడదంట వేరే ఊరోళ్ళు. ఇంకా మేమైతే 3కి ఇంటికి వెళ్ళిపోయాము. సో అదనమాట జరిగింది.
జాతర అంటే లైటింగ్ లేకుండా ఎలా చెప్పండి. ఇది వచ్చేసి ఒక మెయిన్ ఎంట్రన్స్, సెంటర్లో నుంచి వెళ్తూ ఉంటే ఉంటుంది పొలిమేర దగ్గర ఫస్ట్ ఎంట్రన్స్ అనమాట. ఇంకోటి కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తా. లైక్ మా మావయ్య నేను ఇది వీడియో తీసుకుంటుంటే నీకు ఇంకో సైడ్ కూడా వీడియో తీసుకుందు కానీ అని చెప్పి అటు కూడా తీసుకెళ్లారు. అండ్ జాతర కాబట్టి నార్మల్గా 10కి అందరూ లైట్స్ ఆఫ్ చేసేసుకుంటారు, బట్ ఈ 15 డేస్ అయితే ఆల్మోస్ట్ 1, 2 అట్లా అయిపోయినా బయట తిరుగుతూనే ఉన్నారు. అమ్మాయిలు అబ్బాయిలు అని ఏం లేదు, పెద్దవాళ్ళతో సహా. అండ్ ఇది ఇంకో ఎంట్రన్స్. నేనైతే డైలీ ఆల్మోస్ట్ 12 తర్వాతే ఇంటికి వచ్చాను ఈ 10 డేస్. సో నాతో పాటు నా కజిన్స్, మా పెద్దమ్మలు అందరం. ఇది వచ్చేసి May 4 అనమాట, the main day. So మేము మార్నింగ్ 8కి అట్లా లెగ్చాము, because ఇంటికి వచ్చేటప్పటికి చెప్పా కదా 3 అట్లా అయిందని చెప్పి. అండ్ మేము లెగ్సేసరికి చూడండి క్లైమేట్ ఎలా ఉందో, అసలు ఫుల్ గాలి దుమ్ము అండ్ వర్షం వచ్చేలా ఉంది, ఫుల్ క్లౌడీ క్లౌడీగా. ఇది మార్నింగ్ 8కి ఇట్లా ఉంది. ఇంకా మార్నింగ్ మా తాతయ్య వాళ్ళ సిస్టర్స్ వచ్చారు, వాళ్ళిద్దరూ మా తాతయ్య వాళ్ళ సిస్టర్స్ అనమాట. సో ఆడపడుచులకి బట్టలు పెడతారు కదా బొట్టు పెట్టి జాతర అంటే. సో ఫస్ట్ అయితే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి ఫస్ట్ వాళ్ళకి పెట్టారు, తర్వాత మా పెద్దమ్మ అండ్ my mom, so వాళ్ళకి కూడా పెట్టేశారు. అండ్ మీరు చూడండి తినే మా పెద్దమ్మ అండ్ మా అమ్మమ్మ. సో వాళ్ళిద్దరికీ కూడా పెట్టేశాక రిషితకు కూడా పెట్టారు, because Rishitha కూడా ఆ ఇంటి ఆడపడుచే కదా, సో రిషికి కూడా పెట్టేసింది అమ్మమ్మ.
వీళ్ళు 3 జనరేషన్స్ అనమాట ఆ ఇంటికి ఆడపడుచులు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా పెద్దమ్మ కూడా నాకు పెట్టారు. Because మా పెద్దమ్మకి నేను ఆడపడుచును కదా, అందుకే నాకు పెట్టారు. ఇంకా ఇవన్నీ అయ్యి బయటకు వచ్చి చూస్తే అసలు ఫుల్ వర్షం చూడండి మీరే. ఇంకా బయట కుకింగ్ చేయడానికి కూడా కుదరక ఇంకా అన్నీ లోపలికి తెచ్చేసి ఆ షెడ్లో పెట్టారనమాట. ఇంకా కుకింగ్ కూడా అక్కడే చేశారు. ఫుల్ అసలు ఎట్లా అంటే అట్లా అయిపోయింది. బట్ పర్లేదు, బాగానే జరిగింది. ఇంకా మేమైతే అప్పుడు తిన్నాము బ్రేక్ఫాస్ట్. సో ఇప్పుడైతే నేనైతే బోండాస్ తిన్నాను అండ్ ఇడ్లీ కూడా ఉంది, నేను ఇడ్లీ తినలేదు. నెక్స్ట్ అయితే బూరెలకి ఆ పూర్ణం ఉంటుంది కదా, అది చేయడం కూడా అవ్వలేదు because వర్షం వల్ల. అందుకని ఇంకా లోపలికి వచ్చి వీళ్ళు చేస్తున్నారు. నా ఫ్రెండ్ కూడా హెల్ప్ చేస్తుంది అండ్ రిలేటివ్స్ అందరూ కూడా వచ్చేస్తున్నారు. వీళ్ళు వచ్చేసి మా మమ్మీ ఫ్రెండ్స్ అనమాట. సో చాలా అంటే చాలా క్లోజ్, లైక్ నాకు ఫ్రెండ్స్ లానే ఉంటారు. మేమైతే ఫుల్గా ఫన్ ఉంటుంది వీళ్ళందరితో కూర్చుంటే, నేను కూడా మంచిగా ఎంజాయ్ చేస్తాను. నాకైతే ఆ రోజు నా అవుట్ఫిట్ చూపించడానికి కూడా టైం కుదరలేదు. ఆ అవుట్ఫిట్ వచ్చేసి నేను తాజ్లో తీసుకున్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు మీరు చూసుంటే. సో ఇక్కడైతే మేము మళ్ళీ 1 అట్లా టెంపుల్ దగ్గరికి వచ్చాము, వీడికి టాయ్స్ కావాలంటే. అండ్ వీడైతే ఇక్కడ ఒక బెలూన్ అండ్ ఆల్సో ఒక షాకింగ్ పెన్ తీసుకున్నాడు.
రాలే.
ఇంకా 2:30 3 అట్లా మేము లంచ్ చేసేసామన్నమాట. నాన్ వెజ్ కదా, ఫుల్గా తినేసా. అంటే మరి ఎక్కువ కూడా తినాలనిపించలేదు ఆ రోజు ఎందుకో మరి. బట్ మేమైతే ఇట్లా ఫ్రెండ్స్ వచ్చారు, కూర్చుని ముచ్చట్లు పెట్టుకున్నాం కాసేపు. తర్వాత లీడర్స్ వచ్చారు, టీడీపీ లీడర్స్ ప్రతి ఇంటికి. సో అక్కడ కొన్ని ఫొటోస్ దిగేసాము. తర్వాత మళ్ళీ ఫ్రెండ్స్ని తీసుకుని టెంపుల్కి వచ్చాను. టెంపుల్ చూసారా ఎట్లా ఉందో. సో మొత్తం ఇవి ఉంటాయి కదా ప్రసాదాలు, అవన్నీ పెట్టేసి ఉన్నాయి. అండ్ అమ్మవారి బ్యాంగిల్స్ తీసుకున్నాను నేను అక్కడ.
సో జాతర అయితే అట్లా అయ్యింది. ఆ రోజు ఈవినింగ్ కూడా ఎగ్జిబిషన్కి వెళ్ళాము, బట్ వర్షం పడడం వల్ల క్లోజ్ అన్నారు. సో ఇంకా ఈవినింగ్ అయితే ఏం లేదు, కొంతసేపు నైట్ హౌస్ ఆడుకున్నాము ఫ్రెండ్స్తో, కజిన్స్తో. సో జాతర అయితే అట్లా కంప్లీట్ అయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and don't forget to subscribe. And పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సో that నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Bye guys, see you in next video.